Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఏం కర్రీ అనుకుంటున్నారా? ఇది ఆలు కర్రీ అనుకుంటున్నారు కదా, కాదండి, పన్నీర్ మసాలా. చాలా చాలా బాగుంది, చాలా సింపుల్గా. చూడండి, ఇవి ఆయిల్లో కొంచెం పసుపు వేసి ఫ్రై చేసింటే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా? కదండి. పన్నీర్ ముక్కలు అలా కట్, ఉల్లిపాయలు పెద్దగా మూడు తీసుకున్నాను, టమాటాలు అలాగే నాలుగు తీసుకున్నాను, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకొని స్టవ్ పైన బటర్ వేసుకున్నాను. ఒక స్మాల్ సైజు బటర్ వేసుకొని అది మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత పన్నీర్ ముక్కలు చూడండి వేసే చాలా బాగుంది, చాలా ఈజీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి మీరు. పసుపు వేసేసి అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో, భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఇవి. ఎలా ఉన్నాయంటే ఇవి పిల్లలు తింటారు చూడండి, సాఫ్ట్గా ఉంటాయి అవి. దాని పేరేదో తెలియట్లేదు కానీ అలా ఉన్నాయి, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. మా పిల్లలు ఉత్తవే తినేశారండి చాలా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని వెల్లుల్లిపాయ ముక్కలు, టమాటాలు వేసి, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒకటి చిన్నది వేసాను, గోడంబి ఒక ఆరు ఏడు వేసానండి. ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, గ్రేవీ టేస్ట్ వస్తుంది, గ్రేవీ వస్తుంది. అన్నీ కొంచెం ఫ్రై చేసిన తర్వాత అన్నీ తీసి మిక్సర్ జార్లో వేసేసుకొని ఫైన్ పేస్ట్ చేసేద్దాము. చూడండి, ఆయిల్ వేసాం కదా, బాగా హీట్ ఎక్కిన తర్వాత చెక్క లవంగం వేసానండి. చెక్క రెండు, లవంగం ఒక రెండు, ఇలాచి ఒక రెండు వేసాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. ఒక హాఫ్ ఉల్లిపాయ ముక్కలు పక్కన మనం గ్రేవీ కోసం ఫ్రై చేసాం కదా, ఇంకొక హాఫ్ ఇక్కడ ఫ్రైలోకి వేస్తున్నాం అనమాట, కర్రీలోకి గ్రేవీ చేయాలి కదా. అలాగే పచ్చిమిర్చి మీకు కారం తగ్గట్టుగా చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం కారం వేస్తాం కాబట్టి. మనం గ్రేవీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీలో, మొత్తం అది వేసేసి కొంచెం ఫ్రై చేసి ఇప్పుడు పెరుగు వేసేస్తాం. ఒక చిన్న కప్పు పెరుగు, అది కూడా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు కారం, గరం మసాలా, గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూను, కారం మీకు తగ్గినట్టుగా వేసుకోండి. పన్నీర్ ముక్కలు వేసేసేయాలి. చాలా సింపుల్ మెథడ్ అండి ఇది, తొందరగా అయిపోతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం నెయ్యి, అంతేనండి, రెడీ అయిపోయింది. కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు నేను బౌల్లోకి తీసేసాను. చూడండి ఎంత బాగుందో, తినేంటే చాలా చాలా టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఎంతో tasty paneer butter masala ready. ఇందులోకి పుదీనా పరోటా నేను ఆల్రెడీ వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, లేదంటే మా ఛానల్లో ఉంటుంది. ట్రై చేసి దీంతో తినండి, చాలా చాలా బాగుంటుంది. లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you so much.